గుడ్ మార్నింగ్ ఆల్ KIBHO కుటుంబ సభ్యులకు విజ్ఞప్తి. కీబోలో 500తో కొత్తగా అకౌంట్ తీసుకున్న వారికి వచ్చే బెనిఫిట్స్: 1, పర్చేస్కి 3.69 కాయిన్స్ వస్తాయి. సెకండ్, లేడీస్కి బోనస్ 200 కాయిన్స్ వస్తాయి. థర్డ్, ఓటీటీకి 500 కాయిన్స్ వస్తాయి. ఫోర్త్, D2Hకి 500 కాయిన్స్ ఆల్రెడీ అకౌంట్స్ వచ్చేస్తాయి. 5, డైలీ యాడ్ మైనింగ్కి 2 కాయిన్స్ మార్చి 31 వరకు వస్తాయి. 6, రిఫరల్ చేసిన వారికి 60 కాయిన్స్ వస్తాయి. 7, మార్చి 31 లోపు అకౌంట్ తీసుకుంటే life long mobile videos, TV channels ఉచితంగా చూడవచ్చు. 8, ఓటీటీ D2H coins మార్చి 31 లోపు అకౌంట్ తీసుకున్న వారికి మాత్రమే వర్తిస్తాయి. కనుక త్వరగా త్వరపడండి, ఈ అవకాశం మళ్ళీ రాదు. మరిన్ని వివరాలకు 9701573066. కొత్తగా జాయిన్ అవుతామనుకున్న వారు ఈ కాంటాక్ట్ నంబర్కి కాల్ చేయగలరు. ఈ 500 పెట్టుబడితో మీరు నమ్మలేని పెట్టుబడి సంపాదించుకోవడానికి ఒక మన KIBHO company తరపు నుంచి మనము పేదలు పాలిట ఒక రారాజు లాంటిది KIBHO కంపెనీలో మనం జాయిన్ అయ్యి మనం ఒక ఆస్తిని సంపాదించుకోవాలని నా యొక్క విజ్ఞప్తి.